Hello, hi, welcome all the competitive warriors and root bridges. This is your kiran kodumuru. Yes, మరి రివిజన్ టైంలో జనరల్గా చేసేటువంటి తప్పులేంటి? ఇన్ కేస్ మీరు రివిజన్ చాలా క్రూషియల్ టైం అండి ఇదైతే మనకి. సో రివిజన్ టైంలో ఇన్ కేస్ నేను చెప్పేటువంటి ఆరు తప్పులు ఏవైనా తప్పులు చేస్తున్నారనుకోండి, డైరెక్ట్గా మీ అపజయానికి మీరే మార్గాన్ని వేసుకుంటున్నట్టు, మీ విజయాన్ని దేవుడు కూడా తీసుకొచ్చి ఇవ్వలేడు, గుర్తుపెట్టుకోండి. సో రివిజన్ టైం అనేది చాలా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ టైం అనేది వెరీ క్రూషియల్. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ తప్పులు మాత్రం చేయకండి. సో ఆల్రెడీ ఏమైనా తప్పులు చేస్తున్నప్పుడు ఒకసారి చెక్ చేసుకుని నేను ఒక లిస్ట్ అయితే చెప్తాను. ఒక ఆరు తప్పుల్లో మీరు చేసేటువంటి తప్పులు ఏమైనా ఉన్నాయో చూడండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వాట్స్ బిహైండ్ అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో అందుబాటులో ఉంది. డిఎస్సికి సంబంధించిన అనేక కోర్సులు అండ్ టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. అండ్ డిస్క్రిప్షన్లో డిఎస్సి డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఫ్రీ డెమో వీడియోస్ అంటే చూడండి. ఓకే అనిపిస్తే then go for this app, right? జనరల్గా మనం చేసేటువంటి తప్పులు ఏంటి రివిజన్ టైంలో అనేవి చూద్దామండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే, ఇంక ఎగ్జామ్ దగ్గరకు వచ్చేస్తుంది అనేటువంటి టెన్ టెన్షన్ అనేది విపరీతంగా అయిపోతుంటుంది. సరే, మీ ప్లేస్లో నేనున్నాక టెన్షన్ పెడతాను, సో అది కామన్. సో బట్ ఏంటంటే టెన్షన్ అనేది ఒక ఆప్టిమమ్ రేంజ్ వరకు ఉండాలి. ఆప్టిమమ్ లెవెల్ దాటేసిపోయింది అనుకోండి, so it shows adverse results అనేవి కంపల్సరీ మనకు తప్పుడు రిజల్ట్ అనేది, మనకు సరిపోనటువంటి రిజల్ట్ అనేది కంపల్సరీ వస్తుంటుంది. సో ఇక్కడ ఏం చేస్తారంటే టెన్షన్లో షెడ్యూల్ లేకుండా రివిజన్ చేసేస్తూ ఉంటారు. సో ఈరోజు ఏం చదవాలి, రేపు ఏం చదవాలి, ఎల్లుండి ఏం చదవాలి, ఏ అవర్లో ఏ అవర్లో ఏది చదవాలి, సో ఈరోజు ఈ సబ్జెక్ట్లో ఎన్నో యూనిట్ నుండి ఎన్నో యూనిట్ వరకు చదవాలి, సో లేదంటే పర్టికులర్ ఏ సబ్జెక్టు చదవాలి, ఓకేనా. సో ఇలాంటిది ఏది లేకుండా ఏది దొరికితే అది క్లమ్జీ క్లమ్జీగా ఏది కనపడితే అది చదివేస్తూ ఉంటారు. సో మీ ఫ్రెండ్ ఏదో చదువుతున్నాడు అది చదవడం, సో సార్ ఏదో చెప్పారని అది చదవడం, సో అది కాదండి. మీకంటూ ఒక ఇండివిజువాలిటీ ఉంది. మీరు ఇప్పటివరకు ఒక ట్రాక్ ఫాలో అవుతూ వచ్చారు, అదే ట్రాక్లో ఉండండి. మీకు తెలుసు మీరు ఏం చదివారనేది. సో కాబట్టి ఏది రివిజన్ చేస్తే బాగుంటుంది, ఏది ఫస్ట్ చేయాలి, ఏది తర్వాత చేయాలి. అండ్ అదే రకంగా ఈ రోజు ఉంది, ఈరోజు షెడ్యూల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ పెట్టుకున్నారు. ఈ ట్వెల్వ్ అవర్స్లో ఫస్ట్ ఫైవ్ అవర్స్ ఏం చదవాలి, లేకుంటే ఫస్ట్ ఫోర్ అవర్స్ ఏం చదవాలి, లేదంటే ఫస్ట్ మొత్తం కూడా టెన్ అవర్స్ ఏం చదవాలి, లేదంటే కంప్లీట్ ట్వెల్వ్ అవర్స్ ఏం చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్ విద్యా దృక్పథాలు చదువుదాం అనుకున్నారు, రైట్. విద్యా దృక్పథాల్లో ఏ యూనిట్ చదువుదాం అనుకుంటున్నారు ఈరోజు?
ఫస్ట్ యూనిట్ చదువుకుంటున్నారా, సెకండ్ యూనిటా, థర్డ్ యూనిటా, లేదంటే ఒకటి రెండు మూడు ఇట్లా అన్నీ కూడా ఒకే రోజు రివిజన్ చేద్దాం. ఏమి చదువుదాం అనుకుంటున్నారు, ఏది రివైజ్ చేద్దాం అనుకున్నారు, దానిపైన కంపల్సరీ ఒక క్లారిటీ ఉండాలి. దాని గురించి ఆల్రెడీ ఎగ్జామ్ మీ ఎగ్జామ్ డేట్ చూసుకొని ఆ డేట్ వరకు కూడా షెడ్యూల్ వేసి పెట్టుకోండి. ఏ రోజు ఏ టైంలో ఏమి చదవాలనేది చాలా క్లియర్ కట్ షెడ్యూల్ అనేది మీకు కంపల్సరీ ఉండాలి. షెడ్యూల్ లేకుండా అడ్డగోలుగా చదివారనుకోండి, సో రిజల్ట్ కూడా అడ్డగోలుగానే వస్తుంది. సో కాబట్టి కంపల్సరీ షెడ్యూల్ అనేది తప్పకుండా ఉండాలి. చాలామంది షెడ్యూల్ లేకుండా రివిజన్ చేస్తుంటారు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే మార్కుల ప్రాధాన్యత క్రమం ఆధారంగా రివిజన్ చేయకుండా తోచినట్టుగా రివిజన్ చేసేస్తూ ఉంటారు. సో ఉదాహరణకి ఇక్కడ మనకి మార్క్స్ చూసినట్టయితే డిఎస్సిలో కంటెంట్కి ఎక్కువగా మార్క్స్ ఉంటాయి, నలభై నాలుగు మార్కులనే ఉంటాయి. అండ్ తర్వాత వచ్చేసి మెథడాలజీకి ఉంటాయి. అండ్ తర్వాత వచ్చేసి పిఐ కానీ జీకే కానీ వీటికి ఉంటుంది. సో మనకి ఇక్కడ మార్క్స్ దేనికి ఎక్కువగా ఉన్నాయి, ఏది ఎక్కువ కీ రోల్ ప్లే చేస్తుంది అనేది కంపల్సరీ దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఆ ప్రాధాన్యత క్రమంలో మాత్రమే రివిజన్ ఇచ్చుకుంటూ వెళ్ళండి. సో నా కంటెంట్లో నలభై నాలుగు మార్కులు ఉన్నాయి, నలభై నాలుగు మార్కులు ఉన్నాయి. సో కరెంట్ అఫైర్ జీకేలో ఒక టెన్ మార్క్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఈ టెన్ మార్క్స్కే నేను అధిక ప్రాధాన్యత ఇస్తూ నేను చదవలేదు కదా, నేను చదవలేదు కదా టెన్షన్ పడుకుంటూ నేను ఇప్పటివరకు దీన్ని ముట్టుకోలేదు, నాకు అంత కొత్త సబ్జెక్ట్ దీని వెంటనే పడ్డామనుకోండి, సో అసలు అయినటువంటి కీ పాయింట్ సింహ భాగం ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా నెగ్లెక్ట్ చేస్తాం. సో చివరికి ఇక్కడికి వచ్చేసరికల్లా మనకి ఎగ్జామ్లో ఇది కూడా హ్యాండ్ ఇస్తుంది, ఎందుకంటే ఇది పెద్ద ఓషన్ కదా, ఎక్కడ నుండి క్వశ్చన్లు అడుగుతారో తెలియదు. సో కాబట్టి మీరు ప్రాధాన్యత క్రమం ఆధారంగా డివైడ్ చేసుకొని సబ్జెక్ట్స్ని ఆ రకంగా రివిజన్ ఇచ్చుకుంటూ వెళ్ళండి. సో మీరు ఎలా అయినా డేలో డివైడ్ చేసుకోండి మీరు చదివేటువంటి అవర్స్ని, బట్ ఇక్కడ కాంటెంట్ అనేది మీరు ప్రాముఖ్యత అంటే ప్రథమ ప్రాముఖ్యతని ఇచ్చేసి రివిజన్ చేయవలసి ఉంటుంది. అండ్ దాని తర్వాత మీకు సంబంధించిన మెథడాలజీ ఏదైతే ఉందో జనరల్గా దానికి ఎక్కువగా ఉంటుంది స్కూల్ అసిస్టెంట్లు అయితే. సో ఇన్ కేస్ ఎస్జిటీలు అనుకోండి, ఫస్ట్ మీ సబ్జెక్ట్స్ ఏవైతే అవన్నీ చదువుకుంటూ రండి. అండ్ దాని తర్వాత నెక్స్ట్ దేనికి ఉంది, సో విద్యా దృక్పథం దానికి ఇవ్వండి. అండ్ తర్వాత జీకే కరెంట్ అఫైర్స్ దానికి ఇవ్వండి. సో లేదు G K current affairs ocean sir నేను చదవడం కష్టం అన్నప్పుడు మెథడాలజీస్ ఏవైతే మెథడాలజీస్ చదువుకుంటారండి. సో మన చేతిలో ఉన్నటువంటి మార్కులు, ఈజీగా గెయిన్ చేసే మార్కులు, సో ఎక్కువ మార్కులు కలిగినటువంటి ఇది, వీటికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేయండి. సో ఇచ్చి ఎక్కువ సమయం దాన్ని రివిజన్ ఇవ్వడానికి ప్రయత్నించండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను కంటెంట్ నలభై నాలుగు మార్కులు ఉన్నాయి, ఓకేనా. సో నేను దీన్ని ఆల్రెడీ ఒకసారి చదివాను, కరెంట్ అఫైర్స్ అసలు ముట్టుకోలేదు. సో మరి దీన్ని ఎక్కువసార్లు రివిజన్ చేసుకుంటే మంచిదా, కరెంట్ అఫైర్స్కి ఉన్నటువంటి టెన్ మార్క్స్కి దీని గురించి పోరాడడం మంచిదా? ఉన్న రోజులను చూసినట్లయితే దీన్ని రివిజన్ చేసుకుంటూ దీనికి ప్రయారిటీ ఇవ్వండి. దీన్ని రివిజన్ చేయాలి కంపల్సరీ. సో నేను ఆల్రెడీ కంప్లీట్ చేశాను, ఒకసారి కంప్లీట్ చేశాను, రెండుసార్లు కంప్లీట్ చేశాను. మీకు చేతనైతే ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రివిజన్ ఇవ్వండి, అప్పుడు మాత్రమే సక్సెస్ అవుతారండి, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ప్రాధాన్యత క్రమం ఆధారంగా, మార్కుల ప్రాధాన్యత క్రమం ఆధారంగా రివిజన్ ఇస్తున్నారా లేదా అది చెక్ చేసుకోండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి రివిజన్ చేసే సమయంలో కొత్త విషయాలను చదవడం, కొత్త మెటీరియల్ ఫాలో కావడం అనేది చాలా అంటే చాలా తప్పండి.
సో రివిజన్ చేస్తూ ఉన్నాను. సో మా ఫ్రెండ్ ఏదో చెప్తాడు, అరే ఈ మెటీరియల్ ఎందుకు చదువుతున్నా, ఈ మెటీరియల్ బాగాలేదు, ఇది బాగుంది అంటాడు. సో నాలాంటి సార్ ఎవరో ఒకరు చెప్తారు వచ్చేసి యూట్యూబ్లో సడన్గా వచ్చేసి, రైట్ మీకు పిఐ ఇది ఎందుకు చదువుతున్నారు, ఇది చదవండి అంటాడు. లేదంటే కాంటెంట్ ఈ బుక్ ఎందుకు ఫాలో అవుతున్నారు, ఇది ఫాలో కండి. సో జీకే కరెంట్ అఫైర్ ఇది చదవండి బాగుందని చెప్పేస్తారు. మీరు ఇప్పటి వరకు చదివింది మీ దగ్గర మెటీరియల్ స్టాండర్డ్ మెటీరియల్ అంటూ ఒకటి ఉంటుంది. సో అది ప్రామాణికంగానే ఉంటుంది, అది చదువుకుంటూనే వస్తున్నాడు. నాలాంటి వారు ఎవరో స్క్రీన్ మీద కనపడేసి చెప్పేస్తారు, అయ్యో సార్ ఇలా చెప్పాడు, సో ఎక్స్వైజెడ్ మెటీరియల్ తీసుకోమన్నాడు, ఇది తీసుకుంటే బాగుంటుందేమో, ఇది దీన్ని పక్కకు పెట్టేద్దాం, సో ఈ మెటీరియల్ బాగుంది కదా అనేసి కొత్త మెటీరియల్ని చేంజ్ చేయకండి. సో చేంజ్ చేశారనుకోండి మీరు మొత్తం క్లమ్జీ క్లమ్జీగా అయిపోతారు, కంప్లీట్గా మీ రివిజన్ డిస్టర్బ్ అవుతుంది, చివరికి వచ్చేసి టెన్షన్ అనేది పీక్లో ఉంటుంది, ఎగ్జామ్ వంద శాతం సరిగ్గా ఎగ్జిక్యూట్ చేయరు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చెయ్యకూడని పని ఏంటంటే మీ మెటీరియల్ని చేంజ్ చేయకండి. అదేవిధంగా కొత్త విషయాలు ఉన్నదే తక్కువ టైం అండి ఇక్కడ, మళ్ళీ కొత్త విషయాలు ఏదో కాయించుకొని ఇంకేదో మెటీరియల్ తెచ్చుకొని ముందరేసేసుకొని సో ఈ కొత్త విషయాలన్నీ కూడా చదువుకుంటున్నారనుకోండి, సో మనం పాత విషయాలు ఏవైతే ఆల్రెడీ ఇప్పటివరకు చదివి ఉంటావో అదంతా కూడా బుడిదలో పోసిన పన్నీరు అవుతుంది. కాబట్టి మీరు ఏదైతే చదివారో అదే మెటీరియల్ తీసుకోండి, మీరు ఏదైతే చదివారో కొత్త విషయాలు జోలికి వెళ్ళకండి. సో ఆల్రెడీ కంప్లీట్ చేస్తుంటారు, ఒక ninety percent hundred percent complete చేస్తుంటారు. సో దాన్నే రివిజన్కి ఇచ్చినటువంటి టైం ఏదైతే ఉందో దాన్నే రివిజన్ చేస్తూ ఉండండి తప్ప కొత్త మెటీరియల్ పట్టుకొని కొత్త విషయాల్ని చదవకండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఏంటంటే చాస్ చేసేస్తారండి, బాగా చేస్తారు, బాగానే ఉంటుంది, చదువుతారు, రివిజన్ ఇచ్చేస్తారు, అయిపోతుంది, నాకు అంతా వచ్చేసింది అన్నటువంటి ఒక కాన్ఫిడెన్స్ తోటి ఉంటారు. సో మరి కాన్ఫిడెన్స్ మనం యాక్చువల్గా రియల్ గేమ్ ఆడే కంటే ముందు మనం నెట్ ప్రాక్టీస్ చేయాలి కదా, సో ట్రయల్స్ కొన్ని చేయాలి కదా. సేమ్ అలాగే ఇక్కడ కూడా ఏంటంటే మనకి మాక్ టెస్ట్లు అనేవి డెఫినెట్గా అటెంప్ట్ చేయండి. సో ఆన్లైన్ చేస్తారా, ఆఫ్లైన్ ఉండే మెటీరియల్ ఏదైనా ఉంటుందా తీసుకోండి. మాక్ టెస్ట్లు అనేవి కంపల్సరీ రివిజన్ టైంలో మనం చేయాల్సింది ఏంటంటే మనం ఒక విషయాన్ని కంప్లీట్ చేసాము, బాగా రివిజన్ చేసాం, ఎంతవరకు రివిజన్ చేసాం, మనం ఎంతవరకు పర్ఫెక్ట్ ఉన్నాం, ఎక్కడ తప్పు చేస్తున్నాం అనేటువంటి విషయాలు మనకు మనం స్వీయ అవగాహన చేసుకోవాలి, లేదంటే స్వీయ మూల్యాంకనం చేసుకోవాలి, సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవాలంటే కంపల్సరీ మీరు చేయాల్సింది ఏంటంటే మాక్ టెస్ట్లు అనేవి కంపల్సరీ రాయాలి. సో మాక్ టెస్ట్లు అనేవి కంపల్సరీ రాయాల్సి ఉంటుందండి. సో ఎక్కడ తప్పు చేస్తున్నారో తమంతట తాము కంపల్సరీ విశ్లేషించుకో విశ్లేషించుకోవాల్సింది అంతే. సో ఎప్పుడు నాకు తెలుస్తుంది నేను ఈ ఫలానా విషయంలో నేను తప్పు చేస్తున్నాను, ఎప్పుడు తెలుస్తుంది అంటే నేను కొన్ని రకాల ప్రశ్నలకు సమాధానాలు చేసినప్పుడు ఏంటంటే నేను ఎక్కడ తప్పు చేస్తున్నానో నాకు తెలుస్తూ ఉంటుంది. సో అంతే తప్ప మాక్ టెస్ట్ రా రాయమన్నారు కదా నేను రాసేసాను వదిలిపెట్టేసాను, అది కాదు. మాక్ టెస్ట్లో ఉద్దేశం ఏంటంటే మనము ఎక్కడ తప్పు చేస్తున్నాము, ఎందుకు తప్పు చేస్తున్నాం, నేను ఏం మిస్ చేస్తున్నాను అనేది మనకు మనం తెలుసుకోవడం కోసము మనకు మాక్ టెస్ట్లు అనేవి ఉపయోగపడతాయి. సో మాక్ టెస్ట్లో బాగా పర్ఫార్మెన్స్ ఉందనుకోండి, అల్టిమేట్గా మన యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పీక్లోకి వెళ్ళిపోతాయి. సో ఇలా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగాయి అనుకోండి, మన నెక్స్ట్ ప్రిపరేషన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మాక్ టెస్ట్లు మిస్ చేయకండి. మాక్ టెస్ట్లు ఎన్ని వీలైతే అన్ని కంపల్సరీ చేయండి.
మాక్ టెస్ట్ చేయమన్నామనేసి ఏదో సింపుల్గా ఉండేటువంటి మాక్ టెస్ట్లు ఎన్నుకొని దాంట్లో వందకు వంద మార్కులు తెచ్చుకొని రైట్ నేను చాలా పర్ఫెక్ట్ ఉన్నా అనేసి అలా కాకండి. ఎందుకంటే కొన్ని మాక్ టెస్ట్లు అంటే సింపుల్గా అక్కడ ఉన్నది ఇక్కడ, అక్కడ ఉన్నది ఇక్కడ, పాయింట్లు పాయింట్ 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 నాలెడ్జ్ బేస్డ్గా ఉంటాయి. అలా కాదండి. సో మీరు చదివినటువంటి సబ్జెక్ట్స్ని వేరియస్ యాంగిల్స్లో డైవర్సిఫైడ్గా చెక్ చేసేటువంటి మాక్ టెస్ట్లు ఉంటాయి. అలాంటి మాక్ టెస్ట్లు మాత్రమే చేయండి. సో అలాంటి క్వశ్చన్లను మాత్రమే చేయండి. చేస్తేనే మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో మనకు తెలుస్తుంది. సో రేపటి నాడు ఎగ్జామ్లో మనకు ఓన్లీ నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్లు అడగడు కదా కదా రకరకాలుగా నాలెడ్జ్ బేస్డ్ కూడా సో డిఫరెంట్ వేలో అడగటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సో అలాంటి క్వశ్చన్లు చేసినట్లయితే మీకు యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎగ్జామ్ దగ్గరకు వస్తుందనేసి చాలా అంటే చాలా తీవ్రమైన ఒత్తిడికి గురవుతుంటారండి, తీవ్రమైన ఒత్తిడికి గురవుతుంటారు. సో నిద్ర ఉండదు సరిగ్గా, ఆహారం సరిగ్గా ఏది కూడా ఉండదండి, నిద్ర సరిగ్గా పోరు, ఫుడ్కి టైం టైం అండ్ టైంకి ఫుడ్ సరిగ్గా తినరు. సో అన్ని రకాలుగా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. సో ఇంకా పిచ్చి పీక్లోకి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. సో ఎగ్జామ్ సమీపిస్తుంది, ఒక డే ఇలా పడుకొని లేచామంటే రైట్ నలభై రోజులు ముప్పై తొమ్మిది రోజులు ఉన్నాయి కదా, ముప్పై ఎనిమిది రోజులు, ముప్పై ఏడు రోజులు. సో ఇలా వీటిపైన ఫోకస్ చేసుకుంటూ వెళ్ళామనుకోండి, మన యొక్క ప్రిపరేషన్, మన యొక్క రివిజన్ అనేది ఎంటైర్గా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. సో ముప్పై ఏడు రోజులు అంటే మీకు ఒక్కరికే తగ్గట్లేవు కదా, డిఎస్సి ఎంతమంది రాస్తున్నారో అంతమందికి ముప్పై ఏడు రోజులు అవుతాయి. సో ముప్పై ఆరు రోజులు అవుతాయి, ముప్పై ఐదు రోజులు, మీకు ఒక్కటే కాదు కదా, అందరికీ కూడా సేమ్ టైమే ఉంటుంది కదా. సో మీలాగే అందరూ టెన్షన్ పడట్లేదు, ఒక్కటే దృష్టిలో పెట్టుకోండి. సో ఇన్ కేస్ మీ ప్లేస్లో నేనున్నాక టెన్షన్ పడతాను, టెన్షన్ అవసరమే. ఎంతవరకు టెన్షన్ అంటే మనల్ని రైట్ వేలో డ్రైవ్ చేసేంతవరకు టెన్షన్ అవసరం. సో అలా కాకుండా మనం రాంగ్ ట్రాక్లోకి నెట్టేసేంత టెన్షన్ పడ్డామనుకోండి, మనకు మనమే స్వీయంగా నష్టపరుచుకున్నట్టు అనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. సో ఒకటే అండి, మీరు ఎవరైతే టెన్షన్ పడతారో మిమ్మల్ని సూటి ఒక ప్రశ్న అడుగుతున్నాను, మీరు టెన్షన్ పడడం వల్ల మీరు టెన్షన్ పడడం వల్ల లాభమా నష్టమా? మీకు చాలా క్లియర్గా తెలుసు అది. టెన్షన్ పడడం అనేది ఏ రకంగా లాభం కాదు, శారీరకంగా, మానసికంగా, అదేవిధంగా విద్యాపరంగా ఏ రకంగా కూడా టెన్షన్ పడడం అనేది మంచి విషయం కాదనేటువంటి విషయం మీకు తెలుసు. మీకు మీరు నచ్చ చెప్పుకోండి. సో టెన్షన్ పడడం వల్ల నాకేమొస్తుంది? ఏమి రాదు. సో ఉన్న చదువు కాస్త పోతుంది, నేర్చుకున్నది కాస్త బ్రెయిన్లోంచి తొలగిపోతుంది. సో అనవసరంగా మానసిక ఆందోళన పడతాను, శారీరకంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి, మానసికంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. మనకు అల్టిమేట్ గోల్ ఏంటండి? ఎగ్జామ్ ప్రాపర్గా పర్ఫెక్ట్గా అటెంప్ట్ చేయడం. రైట్. మీ చేతిలో ఉన్నది ఏంటి? మీ చేతిలో ఉన్నది ప్రాపర్ ప్రిపరేషన్. సో మీరు ప్రాపర్గా ప్రిపేర్ అవుతున్నారా లేదా అనే దాని గురించి ఆలోచించండి. అంతే తప్ప ఫ్యూచర్లో రాయబోయేటువంటి ఎగ్జామ్ ఎలా రాస్తానో, ఎలా ఉంటుందో, ఎగ్జామ్లో ఎన్ని మార్కులు వస్తాయో, అసలు ఎగ్జామ్ అవుతుందో కాదో, పోస్ట్ పోన్ అవుతుందో ఏమో, ముందుకు జరుగుతుందో ఏమో, సో ఎగ్జామ్ రాసిన తర్వాత రిజల్ట్ ఎప్పుడు వస్తుందో, రిజల్ట్ వచ్చిన తర్వాత మార్క్స్ ఎన్ని వస్తాయో, కట్ ఆఫ్ ఎంత ఉంటుందో, మా కేటగిరీలో ఎంతమంది ఉంటారో, నాకు జాబ్ వస్తుందో రాదో, వస్తే మంచి ప్లేస్లో వస్తుందో రాదో, మా ఇంటి నుంచి దూరం వెళ్తానో ఏమో. సో ఇవన్నీ కూడా జరగనటువంటి విషయాలు, జరగలేదు, జరుగుతాయి, ఆపలేము. కాబట్టి ఒక్కటే విషయం నేను చెప్తాను, టెన్షన్ పడడం వల్ల మనం సాధించేది ఏమీ లేదనేటువంటిది మీకు మీరు చెప్పుకోండి. టెన్షన్ పడడం వల్ల మీ ర్యాంక్ ఒక వంద కిందికే పోతుంది తప్ప మీకు ముందుకైతే రాదు. టెన్షన్ పడకుండా మన చేతిలో ఉన్నదేంటి? Present preparation. So ప్రిపరేషన్లో ఎఫర్ట్స్ పెడుతున్నామా లేదా, హండ్రెడ్ పర్సెంట్ నా ఎఫర్ట్స్ పెడుతున్నా లేదా, దీని గురించి ఆలోచించండి. సో ఇన్ కేస్ మీకు ఉన్నటువంటి సమయాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోలేకపోతే ఎలా చేసుకోవాలన్నదాని కూడా ఆలోచించండి. దాని గురించి టెన్షన్ పడండి తప్ప జరగని దాని గురించి, ఫ్యూచర్లో అయ్యే దాని గురించి ఏదో అవుతుందనేసి ఇప్పటి నుండే టెన్షన్ పెట్టుకోకండి. సో టెన్షన్ పెట్టుకోవడం వల్ల నష్టం తప్ప లాభం లేదనేటువంటి విషయం మీకు మీరు నచ్చ చెప్పుకోండి. సో ఎంత చదివినా కానీ ఇంతే ఇంతే, నా ఎఫర్ట్స్ ఇంతే, ఇంత పెడుతున్నాను, హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడుతున్నాను, that's it. So hundred percent efforts పెడుతున్నాను, ప్రిపేర్ అవుతున్నాను, రాస్తాను అంతే. సో రిజల్ట్ అనేది నెక్స్ట్ నెక్స్ట్ విషయం అని. సో దాని గురించి నేను ఆలోచించాను కాబట్టి సో దాన్ని వదిలిపెట్టేస్తున్నాను. ప్రజెంట్ మన ముందున్నటువంటి అంశం ఏంటనేది దానిపైన ఫోకస్ చేయండి తప్ప అన్నెసెసరీగా టెన్షన్ పడకండి, రైట్. నెక్స్ట్ వచ్చేసి రివిజన్లో కొన్ని విషయాలు స్కిప్ చేస్తూ ఉంటారండి. రివిజన్లో కొన్ని విషయాలు స్కిప్ చేస్తారు. ఎందుకు స్కిప్ చేస్తారంటే చూస్తారు, అటు ఇటు బాగా చూస్తారు, మెటీరియల్ మొత్తం కూడా తీసుకుంటారు. సో మాక్ టెస్ట్లు చేస్తారు, అదేవిధంగా ప్రీవియస్ పేపర్స్ అనాలిసిస్ అన్నీ చేస్తారు. ఏమనుకుంటారంటే ఈ ఏరియా నుంచి ఈ టెస్ట్లో అడగలేదు కదా, ఈ ఏరియా నుంచి గత ప్ర గత డిఎస్సిలో అడగలేదు కదా, సో ఎందుకు అనవసరంగా దీన్ని చదివి టైం వేస్ట్ చేసుకోవడం అనేసి ఆ ఏరియాని స్కిప్ చేసేస్తూ ఉంటారు. అలా ప్రతి ఒక్క సబ్జెక్టులో కూడా కొన్ని ఏరియాస్ని స్కిప్ చేసేస్తూ ఉంటారు. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా రివిజన్ టైంలో మీకు సిలబస్లో ఉన్నటువంటి అన్ని అంశాలను చదవండి, అన్ని అంశాలను తప్పకుండా చదవండి. సో ఇలా స్కిప్ చేసామనుకోండి, ఎగ్జామినర్ ఇన్ కేస్ ఆ ఏరియా నుండి అడిగాడు అనుకోండి, ఆ క్వశ్చన్ చూడగానే మన మైండ్ బ్లాక్ అయిపోతుంది, దాని ఎఫెక్ట్ ఇంకో క్వశ్చన్ మీద కూడా పడుతుంది. కాబట్టి ఏ ఏరియాలో కూడా మీరు క్వశ్చన్ని, సో మీ యొక్క విషయం ఏదైతే చదువుతుంటారో దాన్ని స్కిప్ మాత్రం చేయకండి, తప్పకుండా సిలబస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని రివిజన్ చేయండి. సో అంతే తప్ప రివిజన్లో ఇది ఇంపార్టెంట్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఇట్లా చదవకుండా ప్రతి ఒక్కటి కూడా రివిజన్ చేసుకుంటూ వెళ్ళండి. సో ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ మెన్షన్ చేసినటువంటి ఆరు తప్పుల్లో ఏ తప్పు కూడా చేయకండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ రివిజన్ అయిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేస్తారు, దాంట్లో ఎలాంటి డోకా లేదు. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నప్పుడు తప్పుడు సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోస్ తప్పకుండా ఇప్పుడే లైక్ చేయండి. అండ్ వర్డ్స్ బిహైండ్ అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంటుంది, తప్పకుండా డౌన్లోడ్ చేసుకుని దాంట్లో డిఎస్సి అదేవిధంగా టెట్కి సంబంధించినటువంటి అనేక కోర్సెస్ అండ్ టెస్ట్ సిరీస్లను అందుబాటులో ఉండే డిస్క్రిప్షన్లో కూడా డిఎస్సి డెమో వీడియోస్ తప్పకుండా చూడండి. I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.